ఏపీలో గత ఏడాది సార్వత్రిక ఎన్నికల్లో చిత్తుగా ఓటమి పాలైన తర్వాత భవిష్యత్ రాజకీయంపై జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో మేధోమథనం చేయలేదు. అదే సమయంలో కూటమి సర్కార్ పాత కేసులతో వైసీపీ నాయకుల్ని తరుముతోంది. అటు కేంద్రంలో ఎన్డీఏ సర్కారుకు అండగా నిలవాలా లేక పోరాటం చేయాలన్న దానిపై ఒక క్లారిటీ కూడా ఇంకా రాలేదు. ఈ నేపథ్యంలో సొంత పార్టీ నేతలకు భవిష్యత్ రాజకీయంపై దిశానిర్దేశం చేసేందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. దీనికోసం రెండు కీలక భేటీలు కూడా నిర్వహించబోతున్నారు త్వరలో. దానికి సంబంధించి డేట్లు కూడా ఫిక్స్ అయ్యాయని ఇంటర్నల్గా ఒక వార్త అయితే వినిపిస్తోంది. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీకి సంబంధించిన కీలక నాయకులతో జగన్ భేటీ కాబోతున్నారు. ఇరవై రెండో తేదీన వైసీపీ పొలిటికల్ అఫైర్స్ కమిటీతో జగన్ సమావేశమవుతారు. తాజా రాజకీయ పరిణామాలతో పాటు భవిష్యత్ కార్యాచరణపై జగన్ చర్చిస్తారు. అలాగే పార్టీ భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాలపై నాయకులకు దిశానిర్దేశం కూడా చేయబోతున్నారు. యాక్టివ్గా ఉండే నాయకులు ఎవరు, ఇన్యాక్టివ్గా ఉన్న నాయకులు ఎవరు కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి ఒక క్లారిటీ వచ్చేసింది. వచ్చే రోజుల్లో పార్టీని వీడాలనే నిర్ణయంలో ఉన్న నాయకుల గురించి కూడా ఇప్పటికే లిస్టు కూడా తెప్పించుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆ ప్రాంతాల్లో కొత్త ఇన్ఛార్జీలు ఎవరిని నిలబెట్టాలనే దానిపై కూడా ఒక నిర్ణయానికి కూడా ఇప్పటికే ఆయన వచ్చారట. ఈ నెల ఇరవై మూడున జిల్లా సోషల్ మీడియా వైసీపీ అధ్యక్షులతో జగన్ సమావేశమవుతారు. వైసీపీ సోషల్ మీడియా తిరిగి యాక్టివ్ కావడంపై దిశానిర్దేశం చేయబోతున్నారు. అసలే కూటమి సర్కార్ కేసులతో వైసీపీ సోషల్ మీడియా పూర్తిగా డల్ అయిపోయింది. దీంతో భవిష్యత్తులో ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్లాలన్న దానిపై సోషల్ టీమ్స్కు జగన్ దిశానిర్దేశం చేస్తారు. అలాగే జిల్లాల అధ్యక్షులు ఆయా జిల్లాల్లో చేపట్టాల్సిన కార్యక్రమాలు, ప్రభుత్వ తప్పిదాలు, ఎన్నికల హామీల ఉల్లంఘనపై జనంలోకి వెళ్లి ఎలా వివరించాలో జగన్ సూచనలు చేయబోతున్నారు. పార్టీ లీగల్గా పూర్తిగా అండగా ఉంటుందనే విషయాన్ని కూడా సోషల్ మీడియా సైనికులకు తెలియచేయబోతున్నారు. వైసీపీని, ఎంపీ పదవిని, రాజకీయాల్ని వీడిపోయిన విజయసాయిరెడ్డి ఇప్పుడు తన చుట్టూ కోటరీ ఉందంటూ పలుమార్లు చేసిన విమర్శలపై జగన్ ఈ భేటీలో క్లారిటీ ఇచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే మద్యం కుంభకోణం పేరుతో కూటమి సర్కార్ తమను టార్గెట్ చేస్తున్న తీరుపై నాయకులకు వివరణ ఇస్తారు. దీంతోపాటు కేంద్రంలో ఎన్డీఏ సర్కార్తో వ్యవహరించాల్సిన తీరుపైన ఎంపీలకు సూచనలు చేస్తారని తెలుస్తోంది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి వచ్చే నెల నుంచి మరింత ప్రజల్లోకి వెళ్లేందుకు ఇప్పటికే ఒక పక్కా వ్యూహంతో ముందుకు సాగుతున్నట్టయితే తెలుస్తోంది. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో ఎలాంటి ప్రకటనలు వస్తాయనే దాని గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతే ఎదురు చూస్తూ ఉన్నారు.